జ్ఞానశక్తి durgamma భక్తులందరికీ భోగి శుభాకాంక్షలు,
సంక్రాంతి శుభాకాంక్షలు. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై చండి, జై జై చండి. అక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా, అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, నవ్వుల తల్లి, పువ్వుల తల్లి, నవ్వుల తల్లి, పువ్వుల తల్లి, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై
జై దుర్గా, జై జై దుర్గా, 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 జై దుర్గా.
మా కళ్ళు మండుతున్నాయి.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, అమ్మా భవానీ, అమ్మా భవానీ, బంగారు తల్లి, బంగారు తల్లి, జై దుర్గా,
జై జై భవానీ, తల్లి భవానీ, తల్లి, జై జై దుర్గా.
జై జై చండి,
జై కాళీ,
భవానీ, కాపాడమ్మా,
కరుణించమ్మా, నీవే రక్ష, నీవే రక్ష, మన్నించమ్మా, మన్నించమ్మా, మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం,
తప్పులు ఉంటే జై జై దుర్గా.
ఇలా నుంచోండి.
అటు ముగ్గురు
మధ్యలో వేసుకోండి. ముందే ఉంటాం. IT పాప.
జై దుర్గా,
జై జై దుర్గా, జై దుర్గమ్మకు, సింగరాయకొండ వాసినికి జై దుర్గా,
జై
జై జై దుర్గా,
జై దుర్గా. అమ్మా భవానీ, కరుణించమ్మా,
తల్లి భవానీ, కాపాడమ్మా, కాపాడమ్మా.
అమ్మా జై చండి, జై కాళీ, జై మాత.
జై జై చండి, జై జై కాళీ, జై జై మాత.
అమ్మ, ఈసారి భోగి కల్లా మేము అన్ని ఇంకా కొంచెం గ్రాండ్గా చేసుకునే శక్తిని ఇవ్వు తల్లి మాకు. బాయ్ కానీ బాయ్ బాయ్ పాడు బాయ్.
మా ఏంటి?
పెద్దది మంచిదే.
బాయ్ పాడు బాయ్.
మా అందరూ పట్టుకోండి, మా చెరుకు మా.
మా ఇంతవరకు కట్
ఓకే.
మా అమ్మగారు రాట్లా.
నాది ఇది.
సావడతా సావడతా.
నాది.
ఫోటో.
Video come photo.
ఏందమ్మా? అమ్మో అమ్మో లమ్మో.
ఏయ్ ఏయ్ ఏయ్,
తీసుకో తీసుకో.
మా నాకు అది
పట్టుకోమ్మా, పట్టుకో పట్టుకో.
నాకు అదొద్దు.
నాకి నాకి వెరీ గుడ్. చిన్నగా బాగా ఓకే.
చిన్నదా బాగాలేదు.
మా ఇది మా
అప్పుడే
ఆ పెట్టు పళ్ళు ఉండి అనుకో. Take it.
మధ్యలో
సాయంత్రం అయితే.
అన్ని నోట్లు పెట్టుకు పంపుతారా ఏంది?
ఏడకే కొడతాను.
నేను ఆడ కొడతానే.
మా ఐదు కూడా చేస్తుంది అది కూడా.
బయట వేసిరా. ఇదిగో నన్ను దుంపు కింద.
ఎక్కువ అవటం తప్పితే ఏం లేదు.
జై దుర్గా, జై దుర్గా,
లేవా నువ్వు?
జై జై దుర్గా.
జై దుర్గా, జై దుర్గా.
కనిపించట్లా, కనిపించట్లా,
జై జై దుర్గా.
ఆ.
Take, take, take.
ఏయ్, చెడుతో కోలాటం మేము ఫస్ట్ టైం.
అది కర్మ సలాలు దెబ్బ కొట్టేది.
ఎంత?
ఈ పిల్ల మూతి మీద కొట్టాలి మరి.
పాండి వెళ్తాను నేను.
సరే అయితే.
దారుణం కాదు చెరుకు.
అమ్మా దుర్గమ్మ తల్లి, నైవేద్యముందగా రావమ్మా. భక్తులను దీవించరా.
ధూపదీపం నీకే తల్లి, అటుకులు బెల్లం నీకే తల్లి, పులిహోర పొంగళ్ళు నీకే తల్లి, పంచామృతాలు నీకే తల్లి, అలకమాని రావమ్మా ఆరగించి పోవమ్మా, రావమ్మా మా దుర్గమ్మ తల్లి, నైవేద్యమందగా భక్తులను దీవించరా.
కొద్ది పెట్ట ఎందుకంటే
గంట కరెక్ట్గా 5 నిమిషాలు. ఇది పనికి రాదు కదా.
గ్రామ ఆరైందంట.
అవునా?
కాపాడవమ్మ భవానీ Kanakadurgamma కైలాస
కైలాసరాణి
తాళాలు తీసుకోమా, మా తాళాలు తీసుకో, మా తాళాలు తీసుకో లక్ష్మి.
అమ్మ భవానీ, కాపాడవమ్మ
కాపాడ
బండి ముందే తాళం వేయండి.
భవానీ.
నీలాల నీ గురులు మొకమెల్ల కనులు,
నీలాల నీ కురులు ముఖమెల్ల కలలు,
నీలాల నీ గురులు మొకమెల్ల కనులు,
నీలాల నీ కురులు ముఖమెల్ల కలలు,
నెలవంక సిగలోన దాగేను తల్లి,
నెలవంక సిగలోన దాగేను తల్లి,
నెలవంక సిగలోన దాగేను తల్లి,
నెలవంక సిగలోన దాగేను తల్లి,
దాగేను తల్లి,
దాగేము తల్లి,
దాగేను తల్లి.
దాగేము తల్లి.
Kanakadurgamma కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. Kanakadurgamma కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ.
కాయలు తీసుకోండి, తినండి.
మణిమకుటాధారి మలయా విహారీ, మణిమకుటాధారి మలయా విహారీ
కవర్లో వేయండి కాయలు.
విహారీ మహారాజపుత్రి మన్నించు గౌరీ
ఉన్నాయి కాసేపు. అటు ఇటు రమ్మని లైన్లో ఇటు లైన్ కలవమను.
గౌరీ మన్నించు గౌరీ
ఇట్లా ఇట్లా పోయి అమ్మవారి కాడ. ఇట్లా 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 ఇటు వచ్చే, ఇటు వచ్చే, ఈ చివరికి రా.
మన్నించు గౌరీ. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ.
మా భోగి పళ్ళు పాట పాడమా.
జై బోలో దుర్గా భవానీ మాతకి, అమ్మల కన్న అమ్మకి, ముగ్గురమ్మల మూలపుటమ్మకి జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పొయ్యంగా.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పోయంగా.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పొయ్యంగా.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పోయంగా.
భోగి పళ్ళు పొయ్యాలి తల్లి, మేమానందంగుండాలి తల్లి.
భోగి పళ్ళు పోయాలి తల్లి, మేము ఆనందంగా ఉండాలి తల్లి.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పొయ్యంగా.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పోయంగా.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పొయ్యంగా.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పోయంగా.
భోగి పళ్ళు పొయ్యాలి తల్లి, మేమానందంగుండాలి తల్లి.
భోగి పళ్ళు పోయాలి తల్లి, మేము ఆనందంగా ఉండాలి తల్లి.
మరి పాడము అవుతుంది.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పొయ్యంగా.
మరి దొరికిన దొరికిన
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పోయంగా.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పొయ్యంగా.
అమ్మమ్మ దుర్గమ్మ భోగి పళ్ళు పోయంగా.
భోగి పళ్ళు పొయ్యాలి తల్లి, మేమానందంగుండాలి తల్లి.
భోగి పళ్ళు పోయాలి తల్లి, మేము ఆనందంగా ఉండాలి తల్లి.
ఆనందంగా ఉండాలి. నువ్వు భోగి పళ్ళు పోయాలి తల్లి, మేము ఆనందంగా ఉండాలి తల్లి.
భోగి పళ్ళు పొయ్యాలి తల్లి, మేము ఆనందంగుండాలి తల్లి.
పిల్లలు వెనకండి మా.
అమ్మమ్మ మాయమ్మ మా ముందే ఉండగా,
అమ్మమ్మ మాయమ్మ మా ముందే ఉండంగా.
అరే అమ్మమ్మ మాయమ్మ మా ముందే ఉండగా,
నలిగిపోతాయి బాబా.
అమ్మమ్మ మాయమ్మ మా ముందే ఉండగా.
ఉండంగా మాకేమి అమ్మ,
మాకేమి లోటమ్మ తల్లి, నువ్వు ఉండంగా మాకేమి తల్లి.
మాకేమి లోటమ్మ తల్లి, నువ్వు అండగా మాకుండ తల్లి.
మాకేమి లోటమ్మ తల్లి, నువ్వు అండగా ఉండంగా తల్లి.
తల్లి చక్కని తల్లివమ్మ మాయమ్మ, చక్కని తల్లివమ్మ, చూడ చక్కని తల్లివమ్మ, అరే చక్కని తల్లివమ్మ, నిండుగా ఉంటివమ్మ, అరే నిండుగా ఉంటివమ్మ, మాకు అండగా ఉంటివమ్మ, నిండుగా ఉంటివమ్మ మాయమ్మ, మాకు అండగా ఉంటివమ్మ మాయమ్మ.
మాయమ్మ, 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 మాయమ్మ. ముందుగా ఉంటివమ్మ మాయమ్మ, మాకు అండగా ఉంటివమ్మ మాయమ్మ.
యమ్మ నీవు నిండుగా ఉంటివమ్మ ఓయమ్మ, మాకు అండగా ఉంటివమ్మ మా అమ్మ.
ముందుగా ఉంటివమ్మ మాయమ్మ, మాకు అండగా ఉంటివమ్మ మాయమ్మ.
అందరినీ చల్లంగా దుర్గమ్మ, అందరినీ
అందరినీ చల్లంగా దుర్గమ్మ,
చూస్తున్నా ఓయమ్మ దుర్గమ్మ, చూస్తున్నా మాయమ్మ,
దుర్గమ్మ, దుర్గమ్మ,
అందరికీ అండగా నిలిచి ఉన్న తల్లివమ్మ, నీ అండ మాకుండ, అరే నీ అండ మాకుండ, మాకు భయమేలనోయమ్మ, మాకు భయమేలనోయమ్మ, మాకు భయమేలనోయమ్మ.
దుర్గమ్మ, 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 దుర్గమ్మ.
చింతలను తీర్చేటి తల్లివమ్మ,
తల్లివమ్మ, మా కష్టాలు మాపవమ్మ దుర్గమ్మ.
గండాలు దాటించు దుర్గమ్మ, మా అండగండ నీవమ్మ దుర్గమ్మ. గండాలు దాటించు,
కష్టాలు దాటించు దుర్గమ్మ, మాకు అండగా నీ ఉండు దుర్గమ్మ.
అరే గండాలు దాటించు దుర్గమ్మ, మా అండగా నీ ఉండి దుర్గమ్మ.
గండాలు దాటించు దుర్గమ్మ, మాకు అండగా నీ ఉండు దుర్గమ్మ.
బంగారు తల్లివమ్మ దుర్గమ్మ, నీవు భలే భలే తల్లివమ్మ దుర్గమ్మ.
బంగారు తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు భలే భలే తల్లివమ్మ దుర్గమ్మ.
చూడ చక్కాని తల్లివమ్మ మాయమ్మ,
లోపల రా బావా, లోపలికి రా. చక్కని తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు చక్కని తల్లివమ్మ దుర్గమ్మ.
చక్కాని తల్లివమ్మ మాయమ్మ, చూడ చక్కాని తల్లివమ్మ ఓయమ్మ.
చక్కని తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు చక్కని తల్లివమ్మ మాయమ్మ.
అందరూ ఇంట చేరి అరే నీ పూజలెన్నో చేసినారు.
దుర్గమ్మ, దుర్గమ్మ, దుర్గమ్మ. పూజలెన్నో చేసినారు దుర్గమ్మ, నీకు శరణాలు
కాని తల్లివమ్మ మరి మరి వేడినామా, మరి మరి వేడినామా, మా వంక చూడవమ్మ, మరి మరి వేడినామా, అరే మా వంక చూడవమ్మ. నీ చూపు చూసినంత దుర్గమ్మ, మా కష్టాలు పోవునమ్మ దుర్గమ్మ. దుర్గమ్మ నీ చూపు సోకినాక దుర్గమ్మ, ఏ గాలి ధూళి సోకదమ్మ దుర్గమ్మ. అరే నీ చూపు చూసినాక దుర్గమ్మ, ఏ గాలి ధూళి సోకదమ్మ మాయమ్మ.
దుర్గమ్మ ఏ గాలి ధూళి సోకదమ్మ దుర్గమ్మ.
భలే భలే తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు బంగారు తల్లివమ్మ దుర్గమ్మ.
భలే భలే తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు బంగారు తల్లివమ్మ దుర్గమ్మ.
చక్కాని తల్లివమ్మ దుర్గమ్మ, చూడ చక్కాని తల్లివమ్మ మాయమ్మ.
చక్కాని తల్లివమ్మ దుర్గమ్మ, చూడ చక్కాని తల్లివమ్మ దుర్గమ్మ.
చక్కాని తల్లివమ్మ మాయమ్మ, చూడ చక్కాని తల్లివమ్మ.
చక్కాని తల్లివమ్మ దుర్గమ్మ, చక్కాని తల్లివమ్మ దుర్గమ్మ.
భలే భలే తల్లివమ్మ దుర్గమ్మ, నువ్వు బంగారు తల్లివమ్మ దుర్గమ్మ.
భలే భలే తల్లివమ్మ దుర్గమ్మ.